నమస్కారం. ఈరోజు మనం ఒక మందు అయితే తీసుకొచ్చాను. మీకు గతంలో నుంచి పెట్టాను పెండాలని. పెండాల్ మందు అనేది ఏ విధంగా పనిచేస్తుందో మీకు ఆ వీడియో పూర్తి వీడియో చేశాను. ఈరోజు మరి నేను వచ్చేసి చూడండి, పెండాల్ ప్లస్ మంది అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనేది మీకు పూర్తిగా వివరిస్తున్నాను. మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పెండాల్ ప్లస్ అనేది చూడండి, పెథోయేట్ 45%, సైపర్మిత్రిన్ 6% EC insecticide. అంటే ఇది మనకు పురుక్కు, తెల్లదోమకు, రెక్కలకు పురుగు కూడా పనిచేస్తుంది. సైపర్మిత్రిన్ కొంతమేరకు పురుగు పనిచేస్తుంది. ఇది మనకు ధర చూసుకుంటే చూడండి, 407, 407 రూపాయలు మాత్రమే. ఇది ఎకరం డోసు. ఒక ఎకరానికి వచ్చేసి 400. అంటే మనకి ఈ మధ్యకాలంలో బొబ్బరి ముడతలు కానీ వేరే వేరే ఇతర కారణాల వల్ల చేనులు దెబ్బతింటాం కానీ జరిగినప్పుడు, అంటే ఇంక దెబ్బతింటాం కాదు, అందులో ఇంకేదన్నా మనకు అధికంగా ఇక బాగా రేట్లు అవుతున్నాయి, ఊక కొట్టేదే కదా అనుకున్నప్పుడు ఈ మందులైతే మీరు స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే స్ప్రే చేసుకోవచ్చు. ఇది గ్రోమోర్లో కూడా మనకు అవైలబుల్ ఉంది. పెండాల్ ప్లస్ చూసుకోండి, పెండాల్ ప్లస్. పెండాల్ ప్లస్ అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే మీకు పూర్తిగా ఇప్పుడు వివరిస్తున్నాను చూడండి. పెండాల్ ప్లస్ అనేది తెల్లదోమకు, రెక్కల పురుగుకు, అలాగే మనకు పురుగు అంటే సైపర్మిత్రిన్ ఉంది కదా, సైపర్మిత్రిన్ అనేది మీకు తెలిసే ఉంటుంది. గతంలో పాతకాలం నాడప్పుడు మాత్రం సైపర్మిత్రిన్ ఇట్లాంటి చాలామంది అయితే ఎండోఫైవ్ కాదు ఫ్రెండ్స్, ఏదో రకాల పాత బ్యాన్ చేశారు కదా, ఆ మందులు అనేవి ఉండేటి. అయితే ఈ మందులు అయితే మరి స్ప్రే చేసుకోవడం వల్ల మనకు పురుగు కానీ తెల్లదోమ కానీ ఉండేది కాదు. కాకపోతే ఈ డేంజర్ మందులని పరిగణించి వాటిని బ్యానేజ్ చేశారు. అంటే సైపర్మిత్రిన్ అనేది మనకు కొట్టేటప్పుడు ఒళ్ళు మంటలాగా వస్తుంది. పురుగు మాత్రం మంచిగా పురుగు బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అయితే చూడండి, ఇట్లా ఉన్నాయి తోటలన్నీ. పురుక్కు మనకు తెల్ల రెక్కల దోమ ఉంటుంది కదా, రెక్కల దోమకైతే పెండాలనేది నెంబర్ 1గా పనిచేస్తుంది. మీరు కూడా తక్కువ ధరలో ఏ మందులు వాడాలి అంటే పెండాలు ఉంటుంది, పెండాల్ ప్లస్ ఉంటుంది. పెండాల్లో ఒకటే రకం మందు ఉంటుంది, కానీ పెండాల్ ప్లస్లో సైపర్మిత్రిన్ కూడా యాడ్ చేసి ఉంది. అది మీకు తక్కువ ధరలో కావాలి అనుకుంటే మాత్రం తెల్లదోమకు, పురుక్కు, రెక్కల పురుక్కు ఈ మందు అయితే మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఈ మందు ఎలాగ పనిచేసిందో అనేది నేనైతే స్ప్రే చేశాను చూడండి, మీకు కనబడదో లేదో. నేనైతే స్ప్రే చేశాను. స్ప్రే చేసి అయితే ఇప్పుడైతే వెళ్తున్నాను. ఒక ఎకరానికి వచ్చేసి పావు లీటరు మనకు 150 నుంచి 200 లీటర్ల నీటిలో కలిపి కొట్టుకోవాల్సిన అవకాశం ఉంటుంది. నేనైతే పొద్దుపోయింది కాబట్టి నడిచి చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఇట్లా మా దారిలో అయితే ఈ తోటలన్నీ ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఈ మధ్య కాలంలో వర్షాలు పడ్డదానికి చాలామంది వడబడిపోయినాయి. ఇంకో వెనక మరలా వడబడటం ఇట్లాంటి చాలా వరకు జరిగినాయి. పేపర్ తోట డ్రిప్పులు కొన్ని మామూలు తోటలు ఉన్నాయి. అయితే ఈ మందు అయితే మీరు ఖచ్చితంగా వాడుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూపెడతాను చూడండి, పెండాల్. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. ఈరోజు మనం ఒక మందు అయితే తీసుకొచ్చాను. మీకు గతంలో నుంచి పెట్టాను పెండాలని. పెండాల్ మందు అనేది ఏ విధంగా పనిచేస్తుందో మీకు ఆ వీడియో పూర్తి వీడియో చేశాను. ఈరోజు మళ్ళీ నేను వచ్చేసి చూడండి, పెండాల్ ప్లస్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనేది మీకు పూర్తిగా వివరిస్తున్నాను. మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పెండాల్ ప్లస్ అనేది చూడండి, పెథోయేట్ 45%, సైపర్మిత్రిన్ 6% EC insecticide. అంటే ఇది మనకు పురుక్కు, తెల్లదోమకు, రెక్కలకు పురుగు కూడా పనిచేస్తుంది. సైపర్మిత్రిన్ కొంతమేరకు పురుగు పనిచేస్తుంది. ఇది మనకు ధర చూసుకుంటే చూడండి, 407, 407 రూపాయలు మాత్రమే. ఇది ఎకరం డోసు, ఒక ఎకరానికి వచ్చేసి 400. అంటే మనకి ఈ మధ్యకాలంలో బొబ్బరి ముడతలు కానీ వేరే వేరే ఇతర కారణాల వల్ల చేనులు దెబ్బతింటాం కానీ జరిగినప్పుడు, అంటే ఇంక దెబ్బతింటాం కాదు, అందులోటి ఇంకేదన్నా మనకు అధికంగా ఇక బాగా రేట్లు అవుతున్నాయి, ఊక కొట్టేదే కదా అనుకున్నప్పుడు ఈ మందులైతే మీరు స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే స్ప్రే చేసుకోవచ్చు. ఇది గ్రోమోర్లో కూడా మనకు అవైలబుల్ ఉంది. పెండాల్ ప్లస్ చూసుకోండి, పెండాల్ ప్లస్. పెండాల్ ప్లస్ అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే మీకు పూర్తిగా ఇప్పుడు వివరిస్తున్నాను చూడండి. పెండాల్ ప్లస్ అనేది తెల్లదోమకు, రెక్కల పురుగుకు, అలాగే మనకు పురుగు అంటే సైపర్మిత్రిన్ ఉంది కదా, సైపర్మిత్రిన్ అనేది మీకు తెలిసే ఉంటుంది. గతంలో పాతకాలం నాడప్పుడు మాత్రం సైపర్మిత్రిన్ ఇంకా ఇట్లాంటి చాలామంది అయితే ఎండోఫై కాదు ఫ్రెండ్స్, ఏదో రకాల పాత బ్యాన్ చేశారు కదా, ఆ మందులు అనేవి ఉండేటి. అయితే ఈ మందులు అయితే మరి స్ప్రే చేసుకోవడం వల్ల మనకు పురుగు కానీ తెల్లదోమ కానీ ఉండేది కాదు. కాకపోతే ఈ డేంజర్ మందులని పరిగణించి వాటిని బ్యానేజ్ చేశారు. అంటే సైపర్మిత్రిన్ అనేది మనకు కొట్టేటప్పుడు ఒళ్ళు మంటలాగా వస్తుంది, పురుగు మాత్రం మంచిగా పురుగు బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అయితే చూడండి ఇట్లా ఉంటున్నాయి తోటలన్నీ. పురుగుకు మనకు తెల్ల రెక్కల దోమ ఉంటుంది కదా, రెక్కల దోమకైతే పెండాలనేది నెంబర్ 1గా పనిచేస్తుంది. మీరు కూడా తక్కువ ధరలో ఏ మందులు వాడాలి అంటే పెండాలు ఉంటుంది, పెండాల్ ప్లస్ ఉంటుంది. పెండాల్లో ఒకటే రకం మందు ఉంటుంది, కానీ పెండాల్ ప్లస్లో సైపర్మిత్రిన్ కూడా యాడ్ చేసి ఉంది. అది మీకు తక్కువ ధరలో కావాలి అనుకుంటే మాత్రం తెల్లదోమకు, పురుగుకు, రెక్కల పురుగుకు ఈ మందు అయితే మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఈ మందు ఎలాగ పనిచేసిందో అనేది నేనైతే స్ప్రే చేశాను చూడండి.
మీకు కనబడదో లేదో, నేను ఏదో స్ప్రే చేశాను. స్ప్రే చేసి అయితే ఇప్పుడైతే వెళ్తున్నాను. ఒక ఎకరానికి వచ్చేసి పావు లీటరు మనకు 150 నుంచి 200 లీటర్ల నీటిలో కలిపి కొట్టుకోవాల్సిన అవకాశం ఉంటుంది. నేనైతే పొద్దుపోయింది కాబట్టి నడిచి చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఇట్లా మా దారిలో అయితే ఈ తోటలన్నీ ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మధ్య కాలంలో వర్షాలు పడ్డదానికి చాలామంది వడబడిపోయినాయి. ఇంకో వెనక మరలా వడబడటం ఇట్లాంటి చాలా వరకు జరిగినాయి. పేపర్ తోట, డ్రిప్పులు, కొన్ని మామూలు తోటలు ఉన్నాయి. అయితే ఈ మందు అయితే మీరు ఖచ్చితంగా వాడుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూపెడతాను చూడండి, పెండాల్. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.